హలో అండి, నమస్తే. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ నేను చూడండి శారీ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీని పాపకి లెహంగా అలాగే క్రాప్ టాప్ లాగా లంగా జాకెట్ లాగా ఎలా పేర్ చేస్తానో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నా కస్టమర్ ఈ శారీ ఇచ్చారనమాట. దీనికి వర్క్ వేసి అలాగే 2-3 టైప్స్లో ఎలా వేసుకోవాలి డిజైన్ చేయండి అని చెప్పేసి నాకే చెప్పేశారనమాట. మీ ఇష్టము, ఎలా బాగుంటే అలా చేయండి అని చెప్పేసి. ఇప్పుడు నేను శారీ చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఇదనమాట శారీ, పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అలాగే శారీ మొత్తం వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది అనమాట. కల్నేత అంటారు కదా, కల్నేత లాగా వచ్చింది. బ్లూ పింక్ షేడ్లో కల్నేత వచ్చేసింది. అలాగే గోల్డ్ కూడా టిష్యూ లాగా వచ్చింది అనమాట. మీకు కనిపిస్తుందా చూడండి, కనిపిస్తుంది కదా, ఇలా టిష్యూ లాగా వచ్చేసింది. ఈ పింక్ కలరు, బ్లూ కలరు, అలాగే సిల్వర్ కలర్ తోటి ఇలా లతల్లాగా వచ్చేసాయి అనమాట. కొమ్మలు, ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి. దీన్ని బట్టి ఈ కలర్ కాంబినేషన్స్తో నేను డిజైన్ చేస్తాను. ఇక్కడ బ్లౌజు పళ్ళు కూడా వచ్చిందండి చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. టిష్యూ లాగా వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది అనమాట బ్లౌజు. ఓకే, పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు వచ్చిందనమాట. నేను ఈ శారీని ఎలా డిజైన్ చేశాను, ఎలా మోడల్ ఎలా పెట్టాను ఏంటి అనేది నేను చూపిస్తానండి. ఫస్ట్ నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేయడం కోసం థ్రెడ్స్ అనేవి సెలెక్ట్ చేస్తున్నాను. ఏమేమి థ్రెడ్స్ పెడతాను చూడండి. నేనైతే ఈ మూడు థ్రెడ్స్ సెలెక్ట్ చేశాను అనమాట. ఈ శారీలో వచ్చిన వైలెట్ కలరు, సిల్వర్ కలరు, అలాగే బోర్డర్కి గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇవి సెలెక్ట్ చేశాను. ఇక్కడ మనకు కాపర్ కలర్ కూడా కనిపిస్తుంది కానీ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో ఇలా షేడ్ వచ్చిందండి, కాపర్ షేడ్ వచ్చింది. దానివల్ల మనకి కాపర్ వేస్తే సరిగా కనిపించదు అనమాట. కాబట్టి నేను ఈ బ్లూ అలాగే గోల్డ్, సిల్వర్ యూస్ చేస్తున్నాను. మనం కలర్ కాంబినేషన్స్ కనుక చక్కగా సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఏ డిజైన్ అయినా కూడా బాగా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్స్ బాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను డిజైన్ అనేది ఏ డిజైన్ వేస్తాను, అలాగే అది ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను.
ఇప్పుడు నేను శారీని 3in1 డ్రెస్గా డిజైన్ చేశానండి. ఎలా ఉందో చూద్దాము. ఫస్ట్ శారీలో వచ్చిన క్లాత్ తోటి ఇలా లెహంగా స్టిచ్ చేశాను అనమాట. ఇది 13 years పాపకి. చూడండి, ఇట్లా ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, లెహంగా లాగా స్టిచ్ చేసేసాను. దీనికి వచ్చేసి మధ్యలో ఒక 6 ఇంచెస్ వరకు ఇట్లా బెల్ట్ వేస్తాం అనమాట. ఇలా వేయడం వల్ల మనకి పొడవు సరిపోకుండా ఉంటే మళ్ళీ అది విప్పుకున్నామంటే పొడవైనప్పుడు పిల్లలు సరిపోతుంది. ఇక్కడ చూడండి, ట్యాజిల్స్ ఇలా ఇచ్చాను. అంతా కూడా క్లాత్తోనే ఇచ్చేసాను ట్యాజిల్స్ కూడా. ఇలా ఫుల్ ఫ్లేర్ తోటి 3 మీటర్స్ పెట్టేశానండి లెహంగాకి. ఇది క్రాప్ టాప్ లాగా పైన యూస్ చేసుకోవచ్చు, అలాగే లంగా జాకెట్ వేసుకుంటారు కదా పిల్లలు, అలా కూడా యూస్ చేయొచ్చు. బ్లౌజెస్ అయితే ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. ఇప్పుడు ఈ లెహంగా మీదకి డిఫరెంట్ టైప్స్లో బ్లౌజెస్ అనేది స్టిచ్ చేశాను, అవి కూడా ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇలా ఇలా లోపల వచ్చేసి బ్లౌజ్ టైప్లో వస్తుంది, పైన ఇలా కోట్ వస్తుంది అనమాట. పళ్ళుని ఇలా కోట్ లాగా డిజైన్ చేస్తాను. పళ్ళుని ఇలా హై నెక్ పెట్టేసి కోట్ మోడల్లో డిజైన్ చేసేయడం జరిగింది. చూడండి, మీకు సపరేట్ సపరేట్గా కూడా చూపిస్తాను. కోట్ మోడల్లో వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కోట్కి లంగాకి ఏదైతే కలర్ వచ్చిందో వైలెట్ కలరు, ఆ వైలెట్ కలర్ తోటి థ్రెడ్ పైపింగ్ చేసేసాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వచ్చింది. ఈ కోట్ తీసేసామనుకోండి, ఇక్కడ లోపల వైపు నేను బ్లౌజ్ చూపించాను కదా, ఈ బ్లౌజ్ వేసుకొని కోట్ వేసుకుంటే ఒక మోడల్ అవుతుంది. ఇప్పుడు ఇది సెకండ్ అనమాట. సెకండ్ వన్ ఇలా షార్ట్ బ్లౌజ్ ప్రిన్సెస్ కట్ పెట్టేశాను. ప్రిన్సెస్ కట్ పెట్టేసి హ్యాండ్స్ చూడండి, డబుల్ హ్యాండ్ ఇచ్చేసాను అనమాట. డబుల్ హ్యాండ్ అనేది పిల్లలకు చాలా బాగుంటుంది, లూజ్గా ఫ్రీగా ఉంటుంది, అలాగే చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా బ్యాక్ ఓపెన్స్ ఇచ్చేసాం అనమాట. ఇలా బ్యాక్ ఓపెన్స్ ఇవ్వడం వల్ల షార్ట్ బ్లౌజ్ అండి, ఇది షార్ట్ బ్లౌజ్ లాగా యూస్ చేసుకోవచ్చు. దీని మీద ఓనీ వేసుకున్నామంటే లంగా ఓనీ స్టైల్లో కూడా స్టైల్ చేసుకోవచ్చు. దీనికి పింక్ కలర్ తోటి పైపింగ్ ఇచ్చేసాను, ఎందుకంటే మనకి ఇది శారీ తోటి స్టిచ్ చేశాను కదా, వైలెట్ కలర్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్గా ఉండడం కోసం ఆపోజిట్ కలర్లో పింక్ కలర్ పైపింగ్ అనేది పెట్టడం జరిగింది. బోర్డర్ని హ్యాండ్స్కి వేసేసాను ఇలా.
ఇప్పుడు మూడోదండి, థర్డ్ వన్ వచ్చేసి మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ తోటి ఇలా ఫుల్ బ్లౌజ్ కుట్టేశాను అనమాట. ఆ పాపకి ఇలా ఫుల్ బ్లౌజ్ కుట్టేశాను. కింద వచ్చేసి చూడండి ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను. అలాగే నెక్ దగ్గర నడుము దగ్గర వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ చేయడం జరిగింది. మిషన్ ఎంబ్రాయిడరీ చేసేసాను. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట కింద. చాలా బాగుంది కదా. ఎల్బో హ్యాండ్ వచ్చేసి ఫ్రిల్ వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దాము. బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న డ్రాప్ షేప్ అనమాట. ఇట్లా డ్రాప్ షేప్ ఇచ్చేసి ట్యాజిల్స్ ఇచ్చేసాను. ట్యాజిల్స్ చూడండి, ట్యాజిల్స్ రెడీమేడ్ ట్యాజిల్స్, అలాగే క్లాత్ తోటి కూడా డిజైన్ చేశాను. ఇలా పెట్టేసామన్నమాట. ఇప్పుడు ఇది 3 టైప్స్గా ఈ డ్రెస్ని వేర్ చేయొచ్చు. ఒక్క శారీ తోటి 3 డ్రెస్సెస్ వచ్చాయన్నమాట. మీకు ఐడియా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇలాంటివే వస్తూ ఉంటాయండి. Thanks for watching.